Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
చిన్నారుల్లో నులి పురుగుల సంక్రమణ నిరోధించేందుకు వైద్య ఆరోగ్య శాఖ చర్యలు చేపడుతున్నది. అయితే ఈ ప్రక్రియ అనేది ఫిబ్రవరి పదో తారీఖు నుంచి జాతీయ నులి పురుగుల దినోత్సవం సందర్భంగా ఏర్పాట్లు కొనసాగే అవకాశం ఉన్నది. ఇందులో భాగంగానే మనకు యూపీహెచ్సి శాంతినగర్లో ఏఎన్ఎంగా విధులు నిర్వహిస్తున్న సాయి మౌనిక దీని వివరాలు తెలియజేయడానికి సిద్ధంగా ఉంది. నమస్కారం మౌనిక.
నమస్కారం అండి, నా పేరు సాయి మౌనిక. నేను శాంతినగర్ పిహెచ్సిలో వర్క్ చేస్తాను, ఏఎన్ఎంని.
అయితే ఇప్పుడు ఈ నులి పురుగుల సంక్రమణ దాని గురించి మరి ఏ విటమిన్ మాత్రలు అనేవి అందుబాటులోకి వస్తున్నాయి కదా ప్రతి సంవత్సరము, దీని గురించి అవగాహన ఏ విధంగా మీకు ఇస్తున్నారు పిహెచ్సిలలో, వాటి వివరాలు తెలియజేయండి.
Okay madam, N D D program national deworming day అనేది ఫిబ్రవరి ట్వెల్త్ నుంచి నైన్టీన్త్ వరకు ఉంటుంది ప్రోగ్రాము. ఇందులో భాగంగా మేము ప్రైవేట్ స్కూల్స్ కానీ, అంగన్వాడీ స్కూల్స్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్లలో కానీ పిల్లల యొక్క సంఖ్య, కాలేజెస్ కూడా మేము పిల్లల యొక్క సంఖ్య తీసుకుంటాము. తీసుకున్న తర్వాత ఏదైతే డివార్మింగ్ డే ఉందో పన్నెండో డేట్ నాడు, ఆ రోజు పిల్లలందరికీ ఆఫ్టర్ లంచ్ లంచ్ చేసిన తర్వాత పిల్లల తిన్న తర్వాత వేయాలి మేడం.
తిన్న తర్వాత వేయాలా? ఇది
తిన్న తర్వాత ఏజ్ ఏజ్ వచ్చేసి వన్ టు త్రీ ఇయర్స్ వరకేమో హాఫ్ ట్యాబ్లెట్ వేయాలి క్రష్ చేసి అంగన్వాడీలో. తర్వాత ఫుల్ ట్యాబ్లెట్స్ వచ్చేసి ఫోర్ టు నైన్టీన్ ఇయర్స్ వరకు ఫుల్ ట్యాబ్లెట్ వేయాలి. సో వేసిన తర్వాత అబ్జర్వేషన్లో ఏ.ఎన్.ఎం, ఆశ మరియు మెడికల్ ఆఫీసరు అబ్జర్వేషన్లో ఉంటాము. దీనివల్ల ఏం యూజ్ అవుతుంది అంటే పిల్లలకి ముఖ్యంగా ఇప్పుడు చిన్నపిల్లలు మట్టిలో ఆడుకోవడం వల్ల, వాళ్ళు మలమూత్ర విసర్జన చేసినప్పుడు చేతులు కడగకపోవడం వల్ల, వాళ్ళు అట్లనే భోజనం అట్లనే తినడం వల్ల క్రిములు అనేటివి మనం లోపలికి వెళ్ళిపోతాయి కదా, పొట్ట లోపలికి వెళ్ళిపోతాయి.
పొట్ట లోపలికి వెళ్ళిపోతుంది.
కాబట్టి దాన్ని అరికట్టడానికి మనం ఆల్బెండజోల్ ప్రతి సంవత్సరము రెండు సార్లు ఇస్తూ ఉంటాం.
రెండు దఫాలుగా ఇస్తూ ఉంటారు.
ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇస్తూ ఉంటాం. దీనివల్ల అట్లా అవ్వడం వల్ల పిల్లలకి ఈ ట్యాబ్లెట్ ఇవ్వడం వల్ల నిర్మూలించ చేయడం జరుగుతుంది. ప్రతి స్కూల్లో, కాలేజ్లో మేము అవగాహన చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఎప్పటిలాగే మేము మంచిగా ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ డివార్మింగ్ డే అంటే మేము పిల్లలు పిల్లలకి వేసేస్తున్నాము. చాలా బాగా వేసుకుంటున్నారు పిల్లలు కూడా. దాని మీద కూడా అవగాహన చాలామందికి వచ్చింది. ప్రతిసారి చెప్తున్నాము కూడా. దీనివల్ల యూజ్ ప్రతి సంవత్సరం వేస్తున్నాం కాబట్టి ప్రతి ఇంకా మేము చెప్పకపోయినా ముందు పేరెంట్స్ చాలామంది మాకు అడుగుతున్నారు, మేడం ఈ ట్యాబ్లెట్ వస్తుంది కదా ఎప్పుడు ఇస్తారు అని. వాళ్ళే అవ వాళ్ళకి అవగాహన వచ్చింది కాబట్టి వాళ్ళే మమ్మల్ని అడుగుతున్నారు చాలామంది. ఇట్లా అవ్వడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే మేము చేసే అవగాహన మా మధ్యలో కాకుండా ప్రజలందరికీ కూడా అందుతుంది కాబట్టి మాకు ఎంతో సంతోషంగా ఉంది.
అయితే ఇప్పుడు ఇది విటమిన్ కాబట్టి, విటమిన్ టాబ్లెట్ కాబట్టి పిల్లలకు అందరికీ పడొస్తుందా?
ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి పిల్లలకు కనిపిస్తూ ఉంటాయా మరి ఈ టాబ్లెట్ వల్ల?
ఈ ట్యాబ్లెట్ అనేది క్రష్ చేసి వేసినప్పుడు కొంతమంది చిన్నపిల్లలు వామిటింగ్స్ అట్లా చేయించుకు చేసుకుంటారు.
హ్మ్.
ఇది చప్పరించుకోవాలి. చప్పరించుకున్న తర్వాత కొంతమంది పిల్లలకి ట్యాబ్లెట్స్ అలవాటు పో లేకపోవడం వల్ల కొంతమంది ఉంచేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందికి చప్పరించిన తర్వాత తలనొప్పి కానీ లేకుంటే ఏదన్నా అయి అయినప్పుడు మేము వెంటనే అక్కడుండి దానికి తొందరగా చర్య
హ్మ్. హ్మ్. అంటే సత్వర చర్యలు అనేటివి తీసుకుంటారా?
తీసుకుంటాం. అంటే ఎవరికైతే అట్లా అవుతుందో వాళ్ళని అబ్జర్వేషన్ నుంచి మరి ఏమైంది, వాళ్ళకి ఏదైనా ఉండేనా, ఏదైనా ప్రీవియస్ ఏమైనా ప్రాబ్లం ఉండేనా, లేకుంటే ఏమైంది అసలు ఎందుకు తీసుకోలే, పని పడి రాలేదనేది మేము అబ్జర్వేషన్ చేసి చూసి తర్వాత దానికి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం.
హ్మ్. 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 ఎందుకు పని రాలేదు టాబ్లెట్? హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు ఆహ్, టాబ్లెట్ వేసుకునే ముందు పిల్లలకు ఎలాంటి జ్వరం గానీ, ఏదైనా తలనొప్పి గానీ అట్లాంటి ఉండకుండా జాగ్రత్త తీసుకోవాలంటారా టాబ్లెట్ వేసే ముందు?
తీసుకోవాలి మేడం.
హ్మ్.
ఎందుకంటే ఎవరికైనా సిక్ అయి ఉంటే పిల్లలకి మరి
హ్మ్. ఎటువంటి వాళ్ళు ఎటువంటి పిల్లలు వేసుకోవద్దు మరి?
ఎలా అంటే అంటే ఇప్పుడు ఫిట్స్ ఫిట్స్ రావడం అలాంటివి ఉన్నా కూడా, ఎక్కువ రోజులుగా జ్వరం ఉండటం వల్ల ఏదన్నా ఇంకా ఆరోగ్యకరమైన ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళకి వేయకుండా ఏదైతే పన్నెండో రోజు వేస్తున్నామో ఆ రోజు కాకుండా తర్వాత నైన్టీన్త్ రోజు కూడా మాఫ్ ఆఫ్ డే అని ఉంటుంది.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
అప్పటి వరకు ఫీవర్ అలాంటివి ఏమైనా తక్కువ అయిందనుకో నైన్టీన్త్ రోజు వేస్తాం.
ఓకే. ఆ! హ్మ్.
కానీ క్రానిక్ డిసీజెస్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి ఆలోచించి వేయాలి. ఎవ వాళ్ళకి ఎవరైతే ట్రీట్మెంట్ అందిస్తున్నారో క్రానిక్ డిసీజెస్ ఉండి వాళ్ళకి ఎవరైతే ట్రీట్మెంట్ అందిస్తున్నారో డాక్టర్, ఆ డాక్టర్ని సలహా తీసుకున్న తర్వాత వాళ్ళకి వేయచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఇప్పుడు పిల్లలకు స్కూలులో మీరు వచ్చి వేస్తారు కాబట్టి ముందుగా వాళ్ళ తల్లిదండ్రులకు ఇలా ఇన్ఫార్మ్ చేయడము, ఆహ్, సూచించడము, పిల్లలకు మేము ఆహ్, అల్బెండజోల్ టాబ్లెట్లు అందించడానికి వస్తున్నామని చెప్పడం అట్లాంటివి ఏమన్నా తీసుకుంటారా చర్యలు ముందుగానే?
అవును మేడం. ఇప్పుడు స్కూళ్ళలో వెళ్ళి డాటా తీసుకుంటాం, పిల్లల సంఖ్య ఏదైతే తీసుకుంటామో సంఖ్య తీసుకున్నప్పుడు దీనికి ఒక ఇన్ఛార్జ్ సార్ ఉంటారు.
హ్మ్.
ఆ సార్కి చెప్తాము, సార్ మరి ఇంత స్ట్రెంత్ మాకు ఇస్తున్నారు, ఇంత స్ట్రెంత్ ఉంది కాబట్టి పిల్లలకి ఏవైతే పిల్లల పేరెంట్స్ ఉన్నారో వాళ్ళకి కంపల్సరీ మెసేజ్ పెట్టండి.
హ్మ్. హ్మ్.
మెసేజ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ రిసీవ్ తీసుకుంటారు స్కూల్ వాళ్ళు.
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఓకే.
సో ఎవరైతే రిసీవ్డ్తో ఎవరైతే వస్తారో వాళ్ళకి మాత్రమే వేయడానికి ఇష్టపడతారు. కానీ నైంటీ పర్సెంట్ మాత్రం అందరూ రిసీవ్డ్ తీసుకొని అందరూ చక్కగా అందరు పిల్లలు ఆల్బెండజోల్ టాబ్లెట్ అనేది అందరూ వేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్ కూడా ఎంతో బాగా సపోర్ట్ చేస్తున్నారు.
ఈ దఫా పన్నెండో తారీఖు నుండి స్టార్ట్ అవ్వబోతుంది కదా నులి పురుగులది. మరి అది ఎన్నిసార్లు వేయొచ్చు? ఎంత పీరియడ్ ఆఫ్ టైం వరకు ఈ టాబ్లెట్ అనేది పిల్లలకు అందియొచ్చు?
ఇప్పుడు ఈ పన్నెండో డేట్కి వస్తుంది కదా, ఈ పన్నెండో డేట్ లాగానే మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత కూడా ఇంకొకసారి వేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో పన్నెండు పన్నెండు నుంచి పంతొమ్మిది వరకు ఎనిమిది రోజుల పరిధి ఉంటుంది.
హ్మ్.
మనం ఏదైతే పన్నెండో రోజు వేస్తున్నామో ఆ రోజు అందరికి వేసిన తర్వాత ఆ రోజు ఎవరైనా యాబ్సెంటీస్ కానీ ఎవరైనా రాకపోవడం అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా నైన్టీన్త్ రోజు మాఫ్ అప్ డే రోజు వేస్తాం వాళ్ళకి.
హ్మ్. ఆ! అదే. హ్మ్. హ్మ్. అంటే స్టార్ట్ అయిన రె స్టార్ట్ అయినప్పటి నుంచి ఖచ్చితంగా రెండు సార్లు వీటిని పంచుతూ ఉంటారు మీరు.
ఇప్పుడు సంవత్సరానికి రెండు సార్లు కంపల్సరీ వేయాలి. ఇప్పుడు పన్నెండో డేట్కి వేసిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు వేసుకుంటారు. తర్వాత వాళ్ళ క్లాస్లో ఎవరైతే మిస్ అయి ఉంటారో వాళ్ళకి నైన్టీన్ రోజు మళ్ళీ అదే రోజు వేసేస్తాం.
మిస్ అవ్వరు. ఓకే. అయితే ఇప్పుడు మౌనిక గారు, ఇవే కాకుండా ఓన్లీ ఏ విటమిన్కి సంబంధించిన నులి పురుగులకు సంబంధించే కాకుండా పిల్లలకు ఇంకా సంవత్సరాంతంలో ఏమేమి ఇట్లాంటివి చర్యలు తీసుకుంటూ ఉంటారు, ఏమేమి ఫెసిలిటీస్ కల్పిస్తూ ఉంటారు మరి ఆరోగ్య కేంద్రం ద్వారా?
మేము ఆరోగ్య కేంద్రం ద్వారా మా దగ్గర వచ్చేసి గర్భిణీలకి మరియు పుట్టినప్పటి నుంచి అయితే పదహారు సంవత్సరాల వాళ్ళకి టీకాలు అందిస్తాము. తర్వాత మా మా పరిధిలో ఉన్న ఏరియాలలో ఎవరన్నా హైపర్ టెన్షన్, డయాబెటిక్ అయితే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళకి ఫాలోఅప్ చేస్తాము, వాళ్ళకి మెడిసిన్ అందజేస్తాము. మళ్ళీ స్కూల్ గవర్నమెంట్ స్కూల్స్లలో కానీ ఏదన్నా స్కూళ్ళల్లో క్యాంపులు వేయడం కానీ మేము కానీ ఆర్బీఎస్కే టీం కానీ మేము టీం వర్క్ చేస్తూ ఉంటాము. ఆల్రెడీ ఇప్పుడు నడుస్తుంది ఎనీమియా ముక్త్ భారత్ స్టార్ట్ అయింది.
అవును. ఓకే.
గవర్నమెంట్ స్కూళ్ళల్లో హెచ్పి టెస్టులు అన్నీ చేస్తున్నాము పిల్లలకి. అదేవిధంగా క్యాంపులో కూడా పిల్లలందరినీ చూడడం జరుగుతుంది. వ్యాక్సిన్స్ ఏవైతే ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయో ఇదొకటి కాకుండా మాకు నేషనల్ ప్రోగ్రామ్స్ పద్నాలుగు ఉంటాయి. దానికి సంబంధించిన ఎప్పుడెప్పుడు ఏమైతే క్యాంపెయిన్స్ ఉంటాయో అప్పుడప్పుడు మేము అటెండ్ అయ్యి పిల్లలకి కానీ ఏరియాలో కానీ ఏవైనా కూడా ఏదైతే నేషనల్ ప్రోగ్రామ్ ఉందో ఏ ఎవరికైతే సంబంధించింది ఉందో అది ఖచ్చితంగా మేము సక్సెస్ చేయడం జరుగుతుంది. ఇట్లా సక్సెస్ చేయడం వల్ల ప్రజలలో కూడా అవగాహన వస్తుంది చాలానే. అంటే దీనికి సంబంధించింది ఇట్లా మేము ఈ విధంగా ఉంటే మేము ఇట్లా మంచిగా ఉండగలుగుతాం అనేది వాళ్ళకి తెలుస్తుంది.
అయితే ఇప్పుడు ఈ ఆరోగ్య కేంద్రం ద్వారా ఈ టీకాలు, మాత్రలే కాకుండా పిల్లలకు పోషకాహారం అందించే కార్యక్రమాలు ఇంకా ఏమైనా చేపడుతున్నారా మరి?
పోషకాహారం సంబంధించింది అయితే గర్భిణీలకు ఇప్పుడు ఎంసీహెచ్ కిట్ అనేది ఫైవ్ ఐదు నెలలకు ఒకటి మరియు ఏడు నుంచి ఎనిమిది నెలలకు ఒకటి ఇస్తున్నాము. ఐదు నెలల లోపు అయితే మా పిహెచ్సిలో ఇస్తున్నాము. వాళ్ళకి హెల్త్ చెకప్ చేసి డాక్టర్తో చూసిన తర్వాత ఇస్తున్నాము. తర్వాత సెవెన్ ఎయిట్ మంత్స్లోనేమో రిమ్స్లో చెకప్, గైనకాలజిస్ట్తో రిమ్స్లో చెకప్ అయిన తర్వాత అక్కడ వాళ్ళకి ఇప్పిస్తున్నాము. దాంతోపాటు వాళ్ళకి రెండు వేల రూపాయలకు సంబంధించిన కిట్టులో అన్నీ వాళ్ళకి వస్తున్నాయి. దాని ద్వారా గర్భిణీలకి మంచి పోషణ అందుతుంది.
ఇప్పుడు ఈ నులి పురుగుల గురించి వారోత్సవాలు లాంటివి ఏమన్నా నిర్వహిస్తారా? ఈ రెండు రోజులు మాత్రమే ఈ ఇవ్వడం ఆ అవకాశం మాత్రమే ఉందంటారా?
వారోత్సవాలు అంటే ఈ వారోత్సవాలనే అనుకోవాలి మనం. పన్నెండు నుంచి పంతొమ్మిది దాకా ఈ రోజులు అయితే ఏవైతే ఉన్నాయో రోజులు, మనం పన్నెండు నాడు రిపోర్ట్ తీసుకున్నాక ఎవరైతే మిస్ అయినరో వాళ్ళకి నైన్టీన్త్ అంటే ఇది వారోత్సవం లాగానే కదా మనకి చేసుకునేది.
అవును, అంతే.
ఈ నుంచి ఈ పరిధి దాకా అంటే వారోత్సవం లాగానే జరుపుకుంటున్నాము.
అవును,
అంటే మధ్యలో ఏవైతే పన్నెండు పంతొమ్మిది రోజులు కాకుండా మధ్యలో ఏవైతే రోజులు ఉన్నాయో ఆ రోజులలో మాత్రం ట్యాబ్లెట్ వేయకుండా ఈ రెండు రోజులలో మాత్రమే ట్యాబ్లెట్స్ వేస్తాం జరుగుతుంది.
టాబ్లెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఆరోగ్య కేంద్రంలో ఒక ఏఎన్ఎంకే కాకుండా ఎవరెవరికి అవగాహన కార్యక్రమం అనేది కల్పించిండ్రు అన్నట్టు?
ప్రతి పిహెచ్సిలో కానీ ఇప్పుడు మా పరిధిలో ఉన్న అంగన్వాడీ టీచర్స్కి కానీ మా పరిధిలో ఉన్న గవర్నమెంట్ టీచర్స్ అంటే ఎవరికైతే ఇన్ఛార్జ్ ఇస్తున్నాం ప్రైవేట్ టీచర్లకి ఎవరికైతే ఇన్ఛార్జ్ ఇచ్చామో వాళ్ళందరినీ కూడా పిహెచ్సి పిలిపించి
అంటే ఆశా వర్కర్లకు వాళ్ళకు కూడా. హ్మ్.
ఆశా వర్కర్లకి మరియు అంగన్వాడీ టీచర్లకి, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండే సార్ ఇన్ఛార్జ్ వాళ్ళకి దీని గురించి అవగాహన చేయడం జరుగుతుంది.
హ్మ్.
అంటే ఎట్లా వేయాలి, ఎప్పుడు వేయాలి అనేది చే అవగాహన చేయడం జరుగుతుంది కంపల్సరీ.
హ్మ్. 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 ఇప్పుడు ఈ నులి పురుగుల టాబ్లెట్ అనేది, అంటే ఏ విటమిన్ టాబ్లెట్ అనేది, అల్బెండజోల్ అనేది ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు ప్రత్యేకంగా ఇవ్వచ్చు పిల్లలకు?
ఆడమగాని తేడా లేకుండా అందరూ వేసుకోవచ్చు.
హ్మ్.
ఏజ్ వచ్చేసి ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు హాఫ్ టాబ్లెట్ వేయాలి, క్రష్ చేసి వేయాలి.
హ్మ్. వేయాలి.
తర్వాత ఫోర్ ఇయర్స్ నుంచి నైన్టీన్ ఇయర్స్ వరకు ఫుల్ టాబ్లెట్ వేయాలి. నైన్టీన్ ఇయర్స్ వరకు పరిధి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు వేయాలి పిల్లలకి టాబ్లెట్స్.
హ్మ్. ఓకే, టాబ్లెట్ అంటున్నాం కాబట్టి ఇది నీళ్ళు తాగడం అట్లా కాదు కదా వేసుకోగానే?
నీళ్ళు తాగి వేసుకోవడం కాదు మేడం, చప్పరించుకోవాలి.
హ్మ్. సప్పరి.
ఇప్పుడు చిన్నపిల్లలు ఏవైతే ఉంటారో వన్ టు త్రీ ఇయర్స్ వాళ్ళకి చాక్లెట్ లాగా చప్పరించుకోమని చెప్తే వాళ్ళు చప్పరిస్తారు.
హ్మ్. హ్మ్. చాక్లెట్ లాగా. హ్మ్.
లేదంటే మనం స్పూన్లో క్రష్ చేసన్నా వాళ్ళకి ఇస్తే అట్లన్నా వాళ్ళు వేసుకుంటారు.
హ్మ్. హ్మ్. మరి మీరు వెళ్తున్న ఇప్పుడు స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, అంగన్వాడీ కేంద్రాలు కానివ్వండి, అక్కడ స్పందన అనేది ఏ విధంగా ఉంది ఈ అల్బెండజోల్ గురించి?
మేము ప్రతి సంవత్సరం స్కూళ్ళలో వేస్తున్నారు కాబట్టి మేము వెళ్ళామనంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రతి సిక్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి తెలుస్తుంది.
హ్మ్.
ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్ అయితే ప్రతిసారి విజిట్ చేస్తాము ప్రతి నెల.
హ్మ్. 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 హ్మ్.
ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా బాగుంది. సార్ వాళ్ళు అడిగిన వెంటనే ఎవరైతే పిల్లల సంఖ్య ఉన్నారో వాళ్ళు మాకు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. మీ కేంద్రం పరిధిలో ఎన్నైతే కాలేజెస్, స్కూల్స్ ఉన్నాయో దాదాపు సంవత్సరానికి ఎంతమంది వేయించుకుంటున్నారు ఇది? ఈ సదుపాయాన్ని ఎంతమంది ఉపయోగించుకుంటున్నారు?
మా మా పరిధిలో ఇరవై ఎనిమిది స్కూల్స్ అయితే ఉన్నాయి మేడం.
హ్మ్.
అంగన్వాడీస్ ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది స్కూల్స్ అయి ఉన్నాయి. ఇక టోటల్ డాటా అంటే మనకు ఇప్పుడు నా పరిధిలోనే నాకు సిక్స్ సిక్స్ థౌజండ్ దాకా చిల్డ్రన్స్ ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా మిగతా ఏఎన్ఎంసీ కూడా వాళ్ళకి అంతే ఒక టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ వరకు అయితే కంపల్సరీ ట్యాబ్లెట్లు అందజేయడం జరుగుతుంది.
అంటే మీ కేంద్రం నుండి ఒక పదిహేను వేల వరకు టాబ్లెట్స్ సరఫరా అవుతున్నాయని అనొచ్చు అనుకోవచ్చు.
అవునవును, అంగన్వాడీస్ స్కూల్స్ అన్నీ కలిపితే ఆ ఫిఫ్టీన్ థౌజండ్ లోపు సరఫరా అవుతుంది.
హ్మ్. ఇంకేమైనా చెప్పాలనుకు
అందరూ కూడా మా ఏదైతే మీకు ఏరియాలలో ఏవైనా ఇంకా గర్భిణీలకు కానీ పిల్లల టీకాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి టైంకి వేయించుకుంటే మీకు చాలా మంచిది.
హ్మ్.
సో అందరూ ఏవైనా ఇప్పుడు స్కూళ్ళల్లో కానీ లేకుంటే బయట ఇప్పుడు గర్భిణీలు కానీ ఏవైతే మేము అందిస్తున్నామో వాళ్ళకి అవి అన్నీ కూడా సద్వినియోగం చేయించుకుంటే మీకు మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ప్రైవేట్ చాలా పెరిగిపోయింది, గవర్నమెంట్ అనేది చాలా తక్కువ అయిపోయింది.
అవును. హ్మ్.
కానీ గవర్నమెంట్ అనేది ఎందుకు తగ్గుతుంది? ప్రతిద ప్రతిదీ అందరూ ప్రైవేట్కి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు కదా. మీరు గవర్నమెంట్లో కూడా మేము వచ్చి సర్వీసెస్ ఇస్తున్నాం కాబట్టి మా దగ్గర కూడా మీరు వచ్చి మేము ఇచ్చే సే సేవల్ని అందుకుంటే చాలా మంచిది.
అవకాశాన్ని
ఇప్పటి వరకు అయితే చాలా బాగా బాగా గర్భిణీలు కానీ చిన్నపిల్లల టీకాలు కానీ ఏవైనా మేము చేసే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా బాగా అందుతున్నాయి.
హ్మ్.
మేము వాళ్ళని అందిస్తున్నాము. ప్రతి ఒక్క స్కూళ్ళు మరియు ప్రతి ఒక్క college, government school, private school, anganwadi సెంటర్లలో మీ యొక్క పిల్లల్ని ఏవైతే పంపిస్తున్నారో వాళ్ళందరి వాళ్ళందరికీ కూడా పన్నెండో డేట్ నుంచి పంతొమ్మిదో డేట్ వరకు అల్బెండజోల్ ట్యాబ్లెట్ ఇస్తున్నాం కాబట్టి దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీకు తెలియకున్నా కూడా మీరు తెలుసుకో అంటే చాలామందికి కొంతమందికి తెలియదు అని అంటున్నారు కాబట్టి తెలుసుకొని ఇప్పియండి.
హ్మ్.
అంటే దీనివల్ల యూజ్ ఏంటనేది కూడా మీకే అర్థమైపోతుంది. సో అందరూ దీన్ని సద్వినియోగం చేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒక సంవత్సరం నుంచి అయితే పంతొమ్మిది సంవత్సరాల వరకు అందరు ఎలిజిబుల్ ఉన్నారు దీనికి.
హ్మ్.
సో మీరు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనం.
ధన్యవాదాలండి మౌనిక గారు. ఈ నులి పురుగుల ఆహ్, నివారణ ఆహ్, మాత్ర గురించి, అంటే ఏ విటమిన్ అల్బెండజోల్ మాత్ర గురించి చాలా విషయాలు మాకు తెలియజేసిండ్రు. మంచి అవగాహన కల్పించిండ్రు. ధన్యవాదాలు.
Thank you madam.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.